తెలంగాణ ప్రజలకు నమస్కారం. నిన్న పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజు మన T S R T C D M Sajjanar sir Tirupati Tirupati Tirumala Tirupati దేవస్థానం వెళ్ళారు. అక్కడ ప్రెస్ వాళ్ళు మరి మీ తెలంగాణలో మహిళలకు బస్సు ఫ్రీ ఇవ్వడంలో మీ బస్సులు ఎలా నడుస్తున్నాయని ఒకసారి వాళ్ళని అడిగినప్పుడు ప్రెస్ వాళ్ళతో మన సజ్జనార్ సార్ ఏమన్నారంటే, మా బస్సులు ఇంతకుముందు కంటే ఇప్పుడు అధిక లాభాలతో నడుస్తున్నాయని చెప్పేసి సజ్జనార్ గారు మాట్లాడినారు. అది ఆ మాట మాత్రం నిజమే అది. కానీ ఆటో డ్రైవర్లను కూడా ప్రభుత్వం ఆదుకున్నది, వాళ్ళతో మాట్లాడింది అని చెప్పేసి మా అనే మాట మాత్రం అది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రభుత్వాన్ని అడిగిన నెలకు పదిహేను వేలు జీవనభృతి కింద ఆటో డ్రైవర్లు అడిగారు. అవి ఇవ్వడం కాకుండా కనీసం ఒక ఇంత ఇస్తామని చెప్పలేదు. అదేవిధంగా ఎలక్షన్ల ముందు వాళ్ళు చెప్పిన విధంగా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు. అవి కూడా ఇవ్వని దుస్థితిలో మన ప్రభుత్వం ఉంది. ఇంకొకటి, పైకి మాత్రం మన రవాణా శాఖ మంత్రులు మన పొన్నం ప్రభాకర్ గారు ఏమన్నారంటే, ఆటో డ్రైవర్లు నా సోదరులు, నా కుటుంబ సభ్యులు అని చెప్పేసి బెల్లం తీపి మాటలు మాట్లాడారు. కానీ ఆటో డ్రైవర్లకి ఇప్పటివరకు చేసింది ఏమీ లేదు, వాళ్ళ వలన మాకు ఒరిగింది కూడా ఏం లేదు. కాబట్టి సజ్జనార్ సార్, మా ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం మాట్లాడింది, వారికి మేలు చేసిందనే మాట మాత్రం మీరు ఎక్కడ కూడా వాడొద్దని నా యొక్క విన్నపం. మీకు లాభం అనే మాట మాత్రం వాస్తవం. అది ఎలా అంటే, ఒక ఆధార్ కార్డు మీద మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు వెళ్ళింది. ఎక్కడికి? హైదరాబాద్ నుంచి సత్తుపల్లి పోయింది. పోతూ పోతూ ఎంజీబీఎస్లో బస్సు ఎక్కి సరే సత్తుపల్లి టికెట్ అని ఆ ఆధార్ కార్డు చూపించి సత్తుపల్లి టికెట్ తీసుకుంది. అక్కడికి ఎంజీబీఎస్ నుంచి మన ఎల్బీ నగర్ వెళ్ళేసరికి ఆ ఎక్కే రద్దీకి భయపడి ఆ అమ్మాయి దిగి వేరే బస్సు అయినా ఎక్కుతా అని చెప్పేసి ఆలోచనతోని బస్సు మళ్ళీ దిగింది. అప్పుడు మాత్రం జీరో టికెట్ మీద సత్తుపల్లి అని కొట్టారు, జీరో టికెట్ మీద. కానీ సత్తుపల్లి వరకు మీకైతే డబ్బులు వచ్చినాయి సార్. ఆ విషయంలో మీరైతే అధిక లాభం పొందినట్టే. అక్కడి నుంచి ఎల్బీ నగర్ నుంచి మళ్ళీ ఇంకొక బస్సు ఎక్కి, సరే జనాలు తక్కువ ఉన్నారు కదా, నాకు నకిరేకల్ పోయే వరకు సూర్యాపేట వరకు పోయే వరకు టికెట్ దొరుకుతుండొచ్చు, అక్కడి వరకు ఎలానో గల మెయింటెనెన్స్ చేసుకొని నిలబడతాను ఓపికతో అని చెప్పేసి బస్సు ఎక్కింది. ఆ సత్తుపల్లి మళ్ళీ ఎల్బీ నగర్ నుంచి కూడా సత్తుపల్లి టికెట్ తీసుకుంది. ఆ సూర్యాపేట వెళ్ళే వరకు కూడా టికెట్ దొరకపోవడంతో అలసిపోయిన అమ్మాయి మళ్ళీ సూర్యాపేటలో దిగి మళ్ళీ దిగి అక్కడి నుంచి కూడా మళ్ళీ సత్తుపల్లి బస్సు ఎక్కి సత్తుపల్లి టికెట్ తీసుకుంది. సత్తుపల్లి టికెట్ తీసుకొని అక్కడ పోయేసరికి ఆ అమ్మాయికి లేట్ అయిపోయింది. మన ఆర్టీసీ డ్రైవర్ గారు మాత్రం ఖమ్మం వెళ్ళేసరికి భోజనం టైం అయిందని ఖమ్మంలో భోజనానికి ఆపారు. ఆపితే ఈ అమ్మాయికి టైం లేక అర్జెంట్ ఉండి ఈ బస్సులో పోతే నేను ఇప్పుడు నాకు టైము అక్కడ సరిపోదని చెప్పేసి మళ్ళీ ఖమ్మంలో కూడా దిగి ఖమ్మం నుంచి కూడా మళ్ళీ సత్తుపల్లి టికెట్ తీసుకొని అమ్మాయి సత్తుపల్లికి వెళ్ళాల్సి వచ్చింది. అంటే ఒక్క ఆధార్ కార్డు మీద నాలుగు జీరో టికెట్లు సత్తుపల్లి వరకు వచ్చినాయి హైదరాబాద్ నుంచి. అంటే మీకు మరి అధిక లాభమే కాదు సార్. మీ మాట మీరు మాట్లాడండి, కానీ ఆటో డ్రైవర్లకి ఇప్పటి వరకు మాత్రం ఏం మేలు జరగలేదు ఆర్టీసీ వాళ్ళ ద్వారా కానీ ప్రభుత్వం ద్వారా కానీ. ఆ మాట మీరు విరమించుకుంటే బాగుంటుందనే ఒక నా యొక్క ఉద్దేశం. మన కార్మికుల ఆటో కార్మికులందరికీ ఈ యొక్క వీడియోని షేర్ చేయాల్సిందిగా మన T S R T C D M Sajjanar sir వరకు కూడా షేర్ వరకు షేర్ చేస్తారని, లైక్ చేస్తారని, అందరికీ అందిస్తారని కోరుకుంటూ సెలవు. Thank you for watching.